పేరేంటండి?
కొండపు కోటేశ్వరరావు,
ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీ.
ఎందుకు టీడీపీ?
సంక్షేమ పథకాలు బాగా అభివృద్ధి జరుగుతున్నాయి. ChandrababuNaidu బాగా వర్క్ చేస్తున్నాడు. కానీ రాష్ట్రానికి ఆయన దొరకటం ఒక వరం. నా లెక్క అయితే అతని రాష్ట్రం మొత్తం శాల్యూట్ చేయాలి.
అంటే ఏ ప ఏ రకంగా అంటున్నారు, ఏమేం చేశాడని?
ఇప్పుడు పో పోలవరం కానీ, ఇప్పుడు అమరావతి రాజధాని కానీ, ఇప్పుడు పట్టిసీమను ఎగతాళి చేశారు. ఈ పూట రెండు మూడు సంవత్సరాల నుంచి అదే ఆధారం అయింది ఇక్కడ. అది లేకపోతే లేదు పంటలు
పట్టిసీమ వల్ల ఉపయోగం జరిగిందంటారు.
జరిగింది.
జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా ఎక్కువ చేస్తానా, సంక్షేమ పథకాలే కానీ అన్ని వర్గాలకు కానీ నవరత్నాలు అనే ఒక పథకం పెట్టారు, అన్నీ చేస్తాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేయరు ఓటు మీరు?
ఇప్పుడు ఈయన చేసి చూపిస్తున్నాడు కాబట్టి ఇతన్నే నమ్ముతాం. ఇప్పుడు డ్వాక్రా వాళ్ళకి కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవాన్ని కానీ, ఇంకా ఏ ఇంకా ఆధార ఆధార పథకాలు
పడినాయా అండి అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయా రైతులకి?
పడినాయి. నాకు పడలేదు, కానీ నాది కొన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ లేవు, అవి నేను సర్చ్ చేసుకొని ఇచ్చి వచ్చా. ఇప్పుడు పడిన వాళ్ళు చాలా మందికి నూటికి తొంభై పర్సెంట్ అందరికి పడినాయి.
పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి? పవన్ కళ్యాణ్ కూడా కొత్త పార్టీ పెట్టాడు, తను కూడా రా
అతనికి అవకాశం లేదండి, ఉండదు.
ఎందుకని?
జనంలో ఒక అతని మీద అంత ఇంప్రెస్ లేదు.
కేంద్రం పరంగా ఏ పార్టీ వస్తే బాగుంటుందని భావిస్తున్నారు, బీజేపీయా లేదా కాంగ్రెసా?
కాంగ్రెస్
అంటే బీజేపీ ఎందుకు వద్దు?
బీజేపీ అంటే ప్రధాన మన నరేంద్ర మోడీ గారు ఒక డిక్టేటర్షిప్ లెవెల్లో పోయాడు. అది కాక మన రాష్ట్రానికి చిన్న చూపు చూశాడు. అతని మనస్తత్వం అంతగా ఇది లేదు. ఈ రాష్ట్రానికి ఒక లైన్ చేద్దాం అనేది ఒక కాన్ఫిడెన్స్ అతనిలో కనపడాల. ఏదో వ్యక్తిగతమైన పెట్టుకున్నాడు, పెట్టుకుని మనకి నిధులు రానివ్వకుండా ఏదన్నా కానీ కొంత గలాట చేస్తున్నాడు.
రాహుల్ గాంధీ వస్తే చేస్తాడని నమ్మకం ఉందా?
నమ్మకం
ప్రత్యేక హోదా ఇస్తాడని ఉందా? గ్రామీణ అభివృద్ధి ఎలా ఉంది రెండు వేల పద్నాలుగు తర్వాత మీ ఊరికి కానీ మీ జిల్లాకు కానీ?
బాగుంది. సీసీ రోడ్లు వేయించాడు. ఇప్పుడు శ్మశానాలకి నిధులు కానీ, మరి మన పల్లెలో ఒక చెరువు వాటర్ ట్యాంకు ఫిల్టర్తో
పోలవరం అమరావతి ఎలా జరుగుతున్నాయి నిర్మాణాలు కానీ? అవి కానీ మీకు దగ్గర అంటున్నారు పోలవరం, అదే అమరావతి.
నెంబర్ వన్గా జరుగుతున్నాయి. దగ్గరే నేను చూడలేదు, పేపర్లు మామూలుగా టీవీలో చూస్తున్నాను. మా మా ఊరు నుంచి ఇక్కడ బ బస్సులో వెళ్ళి చూసిన వాళ్ళు కూడా చెబుతున్నారు. అసలు కాన్ఫిడెన్స్గా అసలు పేపర్లోను టీవీలో చూస్తున్నాము, పక్కాగా జరుగుతున్నాయి.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుందని భావిస్తున్నారు? అంటే ఈ రాజధానిని ముందుకు తీసుకెళ్లాలన్నా, మనం ఉన్న లోటు బడ్జెట్ని నుంచి రాష్ట్రాన్ని కొంచెం మెరుగుపరుచుకోవాలన్నా ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఈ ఇప్పుడు కూడా ChandrababuNaidu గారు వస్తేనేమో రాష్ట్రం కొద్దిగా డెవలప్ అయింది. అతను రాలేదనుకో కొద్దిగా ఈ రాష్ట్రం కూడా వెనకబడింది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేని మనిషి, అతను మాట్లాడే విధానం బాగోలా, వాక్శుద్ధి లేదు అతనిలో. మనం ఇది నేర్చుకుందాము, ఒక అసెంబ్లీకి వెళ్ళి మరి ఈ ప్రజల సమస్యల మీద పోరాటం చేద్దాము అనేది లేదు అతనిలో. కాబట్టి దానికి ఆయన కాకపోతే ఇంత టైం పట్టిద్ది అతనికి. కానీ ఈ టిప్పు కూడా నాయుడు గారు వస్తేనే ప్రతి రాష్ట్రం కూడా డెవలప్ అయ్యింది.